ఈరోజు వచ్చేసి ఏంటంటే Stick Rotation అనమాట. అంటే పిల్లలకి పిల్లలే డైరెక్ట్గా Stick Rotation చేసుకోవడానికి ప్రాక్టీస్ అయిపోయారు. సో ఇప్పుడు వాళ్ళే రొటేషన్ చేస్తారనమాట. అంటే ఇందులో మనకి ఈ బ్యాచ్లో ఎవరు బాగా చేశారు, ఎవరు బాగా చేయరు, అందరూ బాగా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఒకళ్ళ కౌంట్ చెప్పడానికి చెప్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఈ అమ్మాయి కౌంట్ చెప్పి చేయిస్తూ ఉంటుంది అనమాట. రెడీ, చేయించరానా?
Start. Position. 1 2 3.
Rotation వచ్చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా తిప్పారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా తిప్పుతున్నారంటే వాడి యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి వాళ్ళు తిప్పే విధానం ఉంటుంది. సో ఫైనల్ మనం ఏం చేస్తామంటే అందరూ కలిపి ఒకేలా వచ్చేట్టుగా ట్రై చేస్తాం. ఇందులో ఏంటంటే ఈ అమ్మాయి ఏం చేసింది, ఫస్ట్ 1 అని చెప్పినప్పుడు ఒకసారి తిప్పేసి నుంచోవాలి. 2 అన్నప్పుడు 2 సార్లు తిప్పాలి, అంటే 2 సార్లు వేయాలి అడుగు. 1 అయిపోయి మళ్ళీ కంటిన్యూషన్, అంటే రన్నింగ్ వచ్చినట్టుగా. 3 అన్నప్పుడు మళ్ళీ 3 సార్లు తిప్పేసేయాలి, అంటే ఇట్లా కంటిన్యూషన్గా తిప్పుతూనే ఉంటారనమాట. ఈ రొటేషన్ రావడం కోసమే ఈ ప్రాక్టీస్ అంతా. ఇప్పుడు వచ్చేసి నేను చెప్తాను, రెడీ, పొజిషన్ చూడండి. 1 2, వెరీ గుడ్, అంతే. ఇది 7వ రోజు క్లాసు. 7వ రోజులోనే వీళ్ళు ఈ రకంగా తిప్పుతున్నారంటే 40 రోజులు ఏ రకంగా చేస్తారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా సరే నిదానంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే step by step, step by step class వస్తూనే ఉంటుంది అనమాట. 2, ఆ కాలు ముందు పెట్టాలి, కుడి కాలు పెట్టాలి. రెడీ, 1. సో ఇప్పటివరకు ఏంటంటే మనం చేసేదంతా స్పిన్నింగ్ పిల్లలు చేస్తున్నారంటే రొటేషన్ అనమాట. రొటేషన్లో ఆల్మోస్ట్ అందరూ కూడా ఏంటంటే ఒక ఏజ్ వాళ్ళు, అంటే దాదాపు 10 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. కానీ 10 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఇద్దరు బుడంకాయలు అనమాట. ఈ బుడంకాయ వచ్చేసి ఎన్నో తరగతి? నువ్వు ఎన్నో తరగతి?
Second.
Second class. నువ్వు?
Second.
ఇద్దరు సెకండ్ క్లాసా?
Third class.
నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి?
8.
8? నీకు కూడా 8 ఉంటాయా? నీకు పళ్ళు కూడా సరిగ్గా రాలేదుగా. Very good, very good. ఈ రెండు బుడంకాయలు అనమాట. ఈ బుడంకాయలు బాగా కష్టపడ్డాయి. అంటే వాళ్ళ అక్కోళ్ళు తిప్పుతుంటే మేము ఎందుకు తిప్పకూడదని చెప్పి వీళ్ళు, ఈ అమ్మాయి వాళ్ళ అక్కతో పోటీ పడుతుంది, ఈ అమ్మాయి అయితే బ్యాచ్ ఇద్దరు పోటీ పడుతుంది అనమాట. ఇద్దరు చేస్తారు చూడండి ఒకసారి. రెడీ, పొజిషన్ స్టార్ట్ చేయి. 1. అరే సూపర్ తిప్పుతున్నావు నువ్వు. మళ్ళీ తిప్పండి సార్, ఈసారి 2 సార్లు తిప్పండి. 1. సూపర్.
Very good. Work కర్రసాము నేర్పించేప్పుడు ఏంటంటే ఫస్ట్ పిల్లల యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి ఒక అమ్మాయి కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఇంకొక అమ్మాయి కొంచెం బిగిసిపోయి ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరు కూడా మనం దారి చేయాలంటే ఇద్దరిని పక్కన కాంబినేషన్ పెట్టేసి చేపిస్తున్నాం అనుకోండి, ఇద్దరు వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు నేను మాస్టర్ కాదనుకోండి, నేను చెప్పింది బహుశా వీళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ అర్థమైన అమ్మాయి ఈ ఇద్దరు చెప్పుకున్నారు అనుకోండి ఈజీగా అర్థమైపోయింది. అంటే నేను చెప్తానంటే ఈ పిల్లలు ఉన్నారు వాళ్ళు చెప్పేస్తాను, అమ్మ నువ్వు ఇలా చెప్పాను అనుకో, పిల్లలు పిల్లలు ఒకటి కాబట్టి వాళ్ళకి ఒక లాంగ్వేజ్ ఉంటుంది సపరేట్గా చెప్పుకుంటారు వాళ్ళు. సో ఈజీగా అలవాటు అయిపోయింది అనమాట. కాకపోతే ఇప్పుడు మనం ఏంటంటే పిల్లల చేత మళ్ళీ చెప్తాం ఒకసారి, మా రెడీగా ఉండి అందరూ ఒకసారి 2 తిప్పి నుంచోలేడా, ఓకేనా? నువ్వు.